ఒక కౌలు రైతు పేద రైతు మూడెకరాలు కౌలు తీసుకొని ఐదు ఎకరాలు కౌలు తీసుకొని ఆ భూమి లేని పేద వ్యవసాయ కూలి ఐదు ఎకరాలు తన కౌలు భారం పోస్తుంటే యాభై ఎకరాలు ఉన్నవాడు ఉచితంగా ఐదు లక్షలు రైతు మందు పడ్డాడు అందు ఒక ఎకరాల పేద రైతు మరో ఎకరాలు కౌలు తీసుకొని కష్టపడి సేద్యం చేస్తుంటే తనకి ఇరవై వేలు వస్తే అసలు వ్యవసాయమే చేయని పెద్ద రైతుకు యాభై ఎకరాలు పడా పెట్టిన రైతుకు ఐదు లక్షలు వస్తున్నాయి అందువల్ల తనకు వచ్చిన ఇరవై వేలతో సానుకూలంగా వేయలేదు తన కళ్ళ ముందు జరుగుతున్న ఈ దోపిడీకి వ్యతిరేకంగా వచ్చేసాడు అందుకే రైతు బంధు అమలైన గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ బాగా దెబ్బతిన్నది హైదరాబాద్ లాంటి మహానగరాల్లో దెబ్బతిల్లే అందువల్ల రాజకీయంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక ఏంటంటే మీరు ఉచిత రవాణా లాంటి పథకాలు మిమ్మల్ని గెలిపించాయి కానీ ఏ పథకాలైతే గెలిపించాయో ఆ పథకాలే మళ్ళీ మీకు ప్రశ్నార్థకంగా మారుతాయి ఇది గత ప్రభుత్వాల అనుభవాలు చూసి చెప్తున్నాయి ఈ పార్టీ అధికారంలోకి రాబోతుందని ఖచ్చితంగా అంచనా వేసిన వాళ్ళను నిలబడ్డాను ఎందుకంటే సీట్లు కూడా అరవై ఆరు సీట్లు వస్తాయని ఎన్నికలైన కరెక్ట్గా అరవై ఐదు వచ్చాయి చాలామంది అంటే తను ముఖ్యమంత్రి గారు అడిగారు అంత గా ఎలా చెప్పారు సార్ సార్ అక్యురేట్గా ఆ రోజు చెప్పే మళ్ళీ కూడా చెప్తున్నాం మీరు కనుక ఆర్టీసీని అంత నష్టంగా పరిస్తే మళ్ళోసారి మీకు కూడా ఖచ్చితమైన అంచనా చెప్పాలి సార్ జరగబోయే దరికి ఇక్కడ మాకెవరో వ్యతిరేకం కాదు మేము ప్రజల్లో ఉన్న చెప్తాం అప్పుడైనా మీకు సీట్లు రావాలని చెప్పలేదు సీట్లు వచ్చే వాతావరణం ఉంది కనుక చెప్తున్నాం లేదు వాళ్ళ సీట్లు పోవాలని చెప్పలేదు వాళ్ళు పోతున్నాయని అంచనా ఉన్నది కనుక చెప్తున్నాను అందువల్ల మళ్ళీ మీకు కూడా చెప్తాం అయ్యా మీరు ఈ పథకాన్ని అమలు చేశారు ఈ పథక అమలు బారాన్ని ఆర్టీసీ పైన ఫలితంగా ఆర్టీసీ దెబ్బతి ఆర్టీసీ కాదు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు గత ప్రభుత్వ హయాంలో మూడు దశలు ఆర్టీసీ కార్మికులు ఒకటి తెలంగాణ ఉద్యమ దశ ఆ రోజు ఆర్టీసీ కార్మికులే తెలంగాణ ఉద్యమ రథసారథులు ఆర్టీసీ సమ్మలే తెలంగాణ సహకారానికి కీలకం రెండో దశ తెలంగాణ వచ్చాక తెలంగాణ వచ్చాక ఆర్టీసీని ప్రైవేటీకరిస్తామని బెదిరింపులు ఆర్టీసీ కార్మికుల పైన తీవ్రమైన ఒత్తిళ్లు అసలు యూనియన్లే ఉండవని హెచ్చరికలు సమ్మెలు హైకోర్టుకు వెళ్ళడము ఆ తర్వాత సడన్గా ఓ రోజు పిలిచి స్వీట్లు పెట్టడము మళ్ళీ ఆర్టీసీకి ఏమీ చేయకపోవడం ఈ దశ దాటిప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం సో కొత్త ప్రభుత్వం కనుక మళ్ళీ కొత్త దశ ఈ దశలో ఆర్టీసీ కార్మికులు ఆశిస్తున్నారు ఎందుకంటే తెలంగాణ వచ్చిన పదేళ్లలో ఆర్టీసీకి కార్మికులకు వేతన ఒప్పందం లేదు రెండు వేల పదమూడు ఒప్పందం రెండు వేల పదిహేను వరకు అమలైంది ఇవాళ ఆర్టీసీలో వేతన ఒప్పందం లేదు రెండు వేల పంతొమ్మిది నుంచి పండుగ అడ్వాన్స్ కూడా లేదు సో ఒక్క మునుగోడు ఉప ఎన్నిక వల్ల వచ్చింది మళ్ళీ ఏదైనా ఉప ఎన్నిక వస్తే ఇప్పుడు కూడా వస్తుంది అందువల్ల ఆర్టీసీ కార్మికులు నిరంతరం ఉప ఎన్నికలు కోరుకోవాలి ఎందుకంటే నిరంతరం ఉప ఎన్నికలు ఆరు నెలల ప్రసారి ఎన్నికలు కోరుకుంటే తప్పరా కానీ ఏ ఉప ఎన్నిక కూడా వేతన సవరణ తెలియకపోయి వేతన సవరణ అమలు కాదు నా గుర్తున్నంత వరకు ఎన్ని నెలల డిఏ నూట డెబ్బై మూడు నెలల డిఏ అనుకుంటాను ఎరియర్ డిఏ ఎరియర్స్ వన్ సెవెంటీ త్రీ మంత్స్ అసలు ఏంటి పెరుగుతున్న ధరల నుంచి రక్షణ మీరు దాన్ని కూడా ఎరియర్స్ పెడితే ఏ అసలు ఏమైనా అర్థం ఉంటుందా డిఏ అన్న కాన్సెప్ట్కి అర్థం లేదు కొన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు రిటైర్మెంట్ పక్కా పెట్టు కార్మికుడు దాచుకున్న డబ్బులు ఆర్టీసీ తినేసి అయ్యా కార్మికులు రిటైర్ అయిన తర్వాత అవసరం ఉంటుందని దాచుకుంటే వారు పొదుపు చేసిన డబ్బును కూడా ఆర్టీసీ ముగిస్తుంది మరి ఈ పరిస్థితుల్లో కార్మికులు ఈ పెరిగిన వార్ భారాన్ని మోస్తూ ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ మంచి పథక అమలు బాధ్యతను మోస్తూ ఆర్టీసీ కార్మికులు పనిచేయగలరా ఆర్టీసీ కార్మికుల అశాంతితో ఆర్టీసీ ప్రగతి పద్ధన నడవగలరా అందువల్ల ఇది కూడా ప్రభుత్వం ఆలోచించాలి అందువల్ల ఈ పథక ఆర్థిక భారం ఆర్టీసీ ఎలా నిర్వహించాలి ఈ పథకం వల్ల ఏర్పడిన ప్రజా రవాణా డిమాండ్ను ఎలా మీట్ కావాలి ఈ ప్రజా రవాణా డిమాండ్ను మీట్ అయ్యే క్రమంలో ప్రభుత్వం ఇస్తున్న ఈ ప్రయోజన బాధ్యత వస్తున్న ఆర్టీసీ కార్మికుల స్థితిగతుల సంగతి వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం సమగ్రంగా ఆలోచించాలి వీటిని అమలు చేయాలి ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది కనుక ఈ ప్రభుత్వాన్ని మన శాపనార్థాలు పెట్టలేము చిత్కారాలు చేయలేము కానీ అనేక ప్రభుత్వాల విధానాల అమలు చూసిన కార్మిక నాయకులు వేదిక పైన ఉన్నారు నాలాంటి వాళ్ళు వీలాంటి వాళ్ళకు కూడా మన అనేక అనుభవాలు ఉన్నాయి అనేక ఆశలు ఆకాంక్షలతో ప్రభుత్వాలు వస్తాయి వచ్చిన తర్వాత ఏం చేస్తాయో చూసాం గనక ఇత పింఛం సాల్ట్ మేము తీసుకుంటాం అందువల్ల డౌటింగ్ తామస్సులుగా వ్యవహరిస్తాం అందువల్ల ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైతే విజ్ఞప్తి చేస్తున్నాం కోరుతున్నాం ఈ అవగాహన కల్పించే పనిచేస్తున్నాం కాదన్నప్పుడు ఆర్టీసీ కార్మికులు వారికి మద్దతుగా ఉండే పౌర సమాజం పిడికిలి బిగించక తప్పదని ఈ ప్రభుత్వానికి సభినయంగా మాకు ప్రభుత్వాలు ఎవరిపైనా ప్రేమ ఉండవు మాకు ఏ ప్రార్టీలపైన వ్యతిరేకత ఉండదు ప్రజలపైన ప్రేమ ఉన్న వారిగా ప్రజల పక్షాన నిలబడి మాట్లాడే వ్యక్తులుగా సంఘాలుగా మనం అయ్యా ప్రజలకు మీరు మేలు చేస్తే ఆహ్వానిస్తాం మేలు చేసేందుకు మార్గాలు చూస్తాం మేలు చేయాలంటే ఏ విధానాలు అనుసరించాలో చెప్తున్నాం మీరు మేలు చేయనప్పుడు ప్రజల మేలు కొరకు మీపై పోరాడక కూడా తప్పదని చెప్తూ